హాయ్ ఆల్, నమస్తే, welcome to film facts. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. So OG కాన్సర్ట్లో power star Pawan Kalyan బంగారు జంజంతో అందరికీ కనిపించారు. అవునండి, బంగారు జంజం. అసలు ఈ బంగారు జంజం ఎందుకు వేస్తారు? ఒకటి స్పిరిచువల్ కనెక్షన్ ఎక్కువ ఉండటానికి, అండ్ ఇంకోటి కాన్ఫిడెంట్ ఇంక్రీజ్ చేసుకుంటానికి. సో ఈ బంగారు జంజం వేసుకొని కాన్సర్ట్ని ఆహ్లాదపరిచి అందరినీ ఎంటర్టైన్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేతిలో కత్తి ఉండి అండ్ ఓజీ లుక్లోనే స్టేజ్ పైన అందరినీ వినోదపరిచారు. సో ఈ బంగారు జంజం వేసుకొని అందరు కాన్ఫిడెంట్ని గెలుచుకొని ఆయన కాన్ఫిడెంట్ కూడా ఈ మూవీ పైన గెలుచుకుందామనా, లేదా ఇది వరకు ఎప్పుడు ఏ సినిమా అంత కాన్ఫిడెంట్ ఇవ్వలేదు, ఈ సినిమా నాకు ఇచ్చింది అని సింబాలిక్గా చెప్పడానికి మరి ఈ బంగారు జంజం వేసుకున్నారా? అసలు ఈ మూవీ ఓజీ పవన్ కళ్యాణ్ గారికి ఎంతవరకు హిట్ ఇస్తుంది, లేదా హరిహర వీరమల్లు లాగే అందరినీ అప్సెట్ చేస్తుందా? ఈ 25th ఈ క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్స్ దొరుకుతుంది. సెప్టెంబర్ 25th థియేటర్స్లోకి ఆహ్లాదపరచడానికి అయితే ఈ మూవీ రిలీజ్ అయిపోబోతుంది. సో పవన్ కళ్యాణ్ సెంటిమెంట్ బంగారు జంజం వర్కౌట్ అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.